ఈరోజు నిడమానూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జయహో బీసీ సదస్సుకి అధ్యక్షత వహించినటువంటి సోదరులు, మిత్రులు, ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఈ గ్రామంలో మన పార్టీకి దిక్సూచి సోదరుడు దాకా శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి శ్రీ అనిల్ గారికి, అదేవిధంగా అడకా స్వాములు గారికి, సెల్వం గారికి, శ్రీనివాసరావు గారు, పున్నారెడ్డి గారు, శరత్ గారు, సుబ్బయ్య గారు, కోటయ్య గారు, వాకా శ్రీనివాస్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాకు అత్యంత ఆప్తులైన మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈరోజు జయహో బీసీ అనే ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు చేపట్టాల్సి వచ్చింది, అసలు దీని ఆవశ్యకత ఏంటి, ఎందుకు మనందరం ఇక్కడ సమావేశమయ్యాం? మీకు అందరికీ తెలుసు, 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించే నాటికి బహుశా ఇక్కడున్న యువతలో చాలామందికి ఆ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే అంతా పాపం 20-30 ఏళ్ళ పిల్లలు చాలామంది ఉన్నారు దీంట్లో, పెద్దవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి మాత్రం తెలిసి ఉండొచ్చు. ఆ రోజు గ్రామాల్లో స్లాబ్ వేసిన ఇళ్ళు మహా అయితే ఒక 5 10 ఉండుంటాయేమో ఒక గ్రామంలో. ఈ గ్రామంలో కూడా పెంకుటిళ్ళు అయితే ఒక 50-100 ఉండుంటాయి, మిగతా అన్ని తాటాకులు గుడిసెలు. అవునా కాదా? తెలీదా? అవునా? ఆ రోజు అప్పుడు ఇదంతా చూసి చెలించిన అన్న నందమూరి తారక రామారావు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరో ప్రవేశపెట్టినటువంటి ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఏంటి? ఆ రోజు జొన్నలు, సజ్జలు, రాగులు తినే రోజుల్లో కిలో 2 రూపాయలు బియ్యం ఇవ్వాలి, అందరూ ఏదో స్వామి బాబా పండగ రోజు అని కాకుండా ప్రతి వాళ్ళు వరి బియ్యంతో అన్నం తినాలనే ఉద్దేశంతో ఆ రోజు కిలో 2 రూపాయల బియ్యం. అదేవిధంగా ఈ గుడిసెల్లో వర్షాలు పడితే తడిచిపోతున్నారు, అదేవిధంగా వర్షాలకి ఎండలకి ఉండలేకపోతున్నారని చెప్పి పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, ఇప్పుడే చెప్పారు స్వాములు గారు, ఇవన్నీ ప్రవేశపెడుతూ బీసీలకి రాజ్యాధికారం కూడా కావాలా, ఇది ఈ రిజర్వేషన్లు అనే బీసీ రిజర్వేషన్లు చట్టసభల్లో ప్రవేశపెట్టాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి. కాబట్టి మన స్టేట్ అసెంబ్లీలో ఉన్న అవకాశం ఏంటంటే బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇచ్చి సర్పంచులుగా, ఎంపీపీలుగా, జడ్పీ చైర్మన్లుగా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు. అట్లా బీసీల సంక్షేమం మొదలుపెట్టి ఎన్టీ రామారావు గారు మొదలు పెడితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇందాకే చెప్పారు కదా, పోయినసారి 5 లక్షల చంద్రన్న బీమా, ఎవరైనా కుటుంబ పెద్ద చనిపోతే ఆ దుఃఖాన్ని ఎవరూ పూడ్చలేం, కానీ వెనుకున్న భార్యా పిల్లలు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఉండాలని చెప్పి చంద్రన్న బీమా పెట్టి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించాడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మీరు బీసీ సప్లాన్ కింద ఆదరణ పథకం అని కొన్ని పనిముట్లు ఇచ్చాడు. ఎవరి చేతి వృత్తులు వాళ్ళు చేసుకోవడానికి ఉపయోగపడే పనిముట్లు ఇచ్చాడు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ పెట్టి లోన్లు ఇచ్చాడు. ఇంటికి ఓ 50,000 సబ్సిడీ తోటి 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలు బ్యాంకు ఇది 50,000 రూపాయలు సబ్సిడీ, బీసీ కార్పొరేషన్ పెట్టి లోన్లు ఇచ్చాడు. ఇదే విధంగా బీసీ కాలనీలో ఇంటర్నల్ రోడ్లు సీసీ రోడ్లుగా మార్చారు. గౌరవనీయ లోకేష్ గారు ప్రతి గ్రామంలో బల్బులు, ఇప్పుడు మనం వెలుగుతున్న రోడ్ల వెంబడి ఎదురున్న సిఎఫ్ఎస్ఎల్ బల్బులు మొదలుపెట్టింది మన లోకేష్ గారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే బీసీలు కానీ ఎక్కడైతే వెనకబడిన కాలనీలు ఉన్నాయో, ఒక బీసీలని కాదు, ఎస్సీలని కాదు, ఎస్టీలని కాదు, ఎక్కడైతే ఏ కాలనీని ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు అనే దాన్ని వెతికి వెతికి మరీ చేశారు. మరి ఎన్టీ రామారావు అనే వ్యక్తి సంక్షేమాన్ని బిగించేస్తే ఆ రోజు ఇందిరాగాంధీ దాన్ని చూసి భారతదేశం మొత్తం ఇంప్లిమెంట్ చేసింది, కాపీ కొట్టింది. ఇందిరాగాంధీకి దిక్చూసి అయింది మన పార్టీ. అటువంటి పార్టీలో ఉన్నందుకు, ఈ పార్టీకి ఓటేస్తున్నందుకు, ఈ పార్టీ కార్యకర్తగా చెప్పుకోవడానికే గర్వపడాలి మనం. సోదరులారా, అది ఆనాటి పరిస్థితి. ఈరోజు ఒక 2 నిమిషాలు సరే, బీసీ సాధికారత అంటే ఏంది, బీసీలకి ఏమేం పథకాలు చేపడతా ఉంది, బీసీలకి ఎందుకు ఈ పార్టీకి ఓట్లు వేయాలని ఇప్పుడు చెప్తా ఉన్నాం కదా. ఇంకొక విషయం కూడా చెప్తా. మీరు ఎవరైనా సరే, మీలో ఎంతమంది భార్యలతో కలిసి టీవీ సీరియల్ చూస్తారో నాకు తెలియదు. వార్తలు చూసేవాళ్ళు, పేపర్లు చదివేవాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఇవి నేను చెప్పే విషయం తెలిసి ఉండిద్ది. ఏ రోజైనా సరే మీరు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశాన్ని చూడండి, టీవీలో చూడండి. చంద్రబాబు నాయుడు కూర్చొని ఉంటే చంద్రబాబు నాయుడు పక్కన ఒక యనమల రామకృష్ణుడు, ఒక చింతకాయల అయ్యన్న పాత్రుడు, కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, ఆమె ఎవరు, పితాని సత్యనారాయణ, సంధ్యారాణి, ఇట్లా పొలిట్ బ్యూరోలో ఒక 15 మంది మెంబర్లు ఉంటే ఒక 6 నుంచి 7 పక్కన బీసీలు కూర్చొని ఉంటారు. ఇంకో పక్క వర్ల రామయ్య, నక్క ఆనందబాబు, ఎంఎస్ రాజు, ఆమె ఎవరు మన వంగలపూడి అనిత, వీళ్ళు కూర్చొని ఉంటారు రెండో పక్క. ఎక్కడుంది, ఎక్కడ సాధికారత ఉంది ఆలోచించండి ఒకసారి. ఒకసారి చూడండి, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశాన్ని చూడండి, అట్లానే వైఎస్ఆర్ పార్టీ పాలిట్ బ్యూరో సమావేశాన్ని కూడా చూడండి. ఆ తేడా ఏందో మీకు అర్థమైంది. ఊరిక మాటల్లో కాదు, చేతల్లో. అంటే అదేమి ఈరోజు ఎలక్షన్ కోసం పెట్టింది కాదు. గత 5 సంవత్సరాల్లో కానీ, గత 25 ఏళ్లలో కానీ అసలు యనమల రామకృష్ణుడిని ఒక చిన్న స్థాయి నుంచి రాష్ట్ర ఆర్థిక మంత్రి తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2గా చేశారు. ఒక ఎర్రన్నాయుడు, ఒక అచ్చెన్నాయుడు, జిఎంసి బాలయోగి, భారతదేశ అత్యున్నత స్థాయి పదవి, ప్రధానమంత్రి కూడా లేచి అధ్యక్ష అనాల్సిన స్థానంలో బాలయోగిని తీసుకెళ్లి కూర్చోబెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఒకళ్ళేమో మాటల్లో చెప్పి గాడి చేస్తున్నారు, నమ్మిస్తున్నారు, ఇంకొకళ్ళేమో చేతల్లో చూపిస్తున్నారు. సమస్య ఏంటంటే, అదేదో చెప్తారు కదా, నిజం చెప్పులేసుకునే లోపు అబద్ధం 6 లోకాలు తిరిగి వచ్చిందంట. ఇన్ని చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పుకోలేకపోతున్నాం. ఏమీ చేయకుండా నేను మీ అన్నని, మీ తమ్ముణ్ణి, మీ పిల్లలకు మేనమావని అంటున్నాడు. సోదరులారా, ఒక్క విషయం గమనించండి. ఆ మధ్య పోయిన ఎలక్షన్స్లో, 2019 ఎలక్షన్స్లో జగన్ రెడ్డి గారు ప్రచారాలకు వచ్చారు. నేను అసలు తెలుగు బళ్ళే లేకుండా అన్ని ఇంగ్లీష్ మీడియం బళ్ళు చేస్తా, మీ పిల్లలకి ఇంగ్లీష్ చెప్పిస్తా, ఈ చంద్రబాబు నాయుడికి మన పిల్లలు ఇంగ్లీష్ చదువుకొని పైకి వెళ్ళటం ఇష్టం లేక ఈయన అడ్డం పడుతున్నాడని చెప్పాడు. నిజమే అనుకుని నమ్మంగా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లోడికి ఇంగ్లీష్ చదవడంలో ఎవరికి అభ్యంతరం లేదు. మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నా కూడా ఎవరికి అభ్యంతరం లేదు. ఇంగ్లీష్ మీడియం చెప్పాలి అంటే ఆ బడిలో ఉన్న పొంతులకి ఏమైనా ట్రైనింగ్ ఇచ్చావా? ఆ పొంతులకి ఇంగ్లీష్ వచ్చా అసలు?
ఆయన తెలుగు చెప్పడు, ఇంగ్లీష్ తెలుగు చెప్పడానికి నువ్వు ఒప్పుకోవు, ఇంగ్లీష్ చెప్పడం ఆయనకు రాదు. మరి ఈ పిల్లోడు ఏం నేర్చుకోవాలా? ఒకటి సరే, అది అయిపోయింది. ఆ స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు మన పిల్లోడు. ఇంటికి వచ్చిన తర్వాత మన తల్లి భాష ఏంది? మన తల్లి భాష తెలుగు. మనం దేంట్లో మాట్లాడతాం? ఆ బిడ్డతోటి తెలుగులో మాట్లాడతాం. మన ఇంటి పక్కన వాళ్ళు ఆడుకునే పిల్లలు ఏ భాష మాట్లాడతారు? తెలుగులో మాట్లాడతారు. ఇటు స్కూల్లో సరిగ్గా రాక, ఇక్కడ ఇంటికాడ మనం చెప్పలేక, మరి ఈ పిల్లోడికి తెలుగు రాయటం రాదు, తెలుగు చదవటం రాదు, ఇటు ఇంగ్లీషు రాదు. మరి వీడు పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలా? ఇది ఆలోచించామా? ఆలోచించలా. ఆడు చెప్పాడు, మనం నమ్మి గుద్దాం 151 సీట్లకి. ఏమైంది? ఇంకోటి కూడా ఆలోచించండి. ఇప్పుడు వీళ్ళందరూ చెప్తున్నారు, నేనేంది అమ్మ ఒడి ఇస్తున్నాను, ఇంకోటి ఏంటి ఆసరా పథకం ఇస్తున్నాను, ఆటో వాళ్ళకి ఆటో మిత్ర 10,000 ఇస్తున్నాను, ఏ చెప్తున్నారు. రైట్, నిజమే, ఇస్తున్నాం. ఎంతమందికి ఇచ్చామని కొద్దిసేపు పక్కన పెడదాం. ఇస్తున్నాం. ఎలా ఇస్తున్నాం? మా నాన్న నాకు 10 ఎకరాలు పొలం సంపాదించి ఇచ్చాడు, మా తాత ఇచ్చాడు. మా నాన్న కష్టపడి పనిచేసి దాంట్లో వచ్చిన ఆదాయంతో నన్ను చదివించాడు. నేను ఇప్పుడు రోజు బార్ షాప్కి వెళ్ళి మందు తాగుతున్నా. మా అబ్బాయి వచ్చాడు, నాన్న నాకు సైకిల్ కొనిపెట్టు అన్నాడు. అరే ఏదో సైకిల్ ఏందిరా, పక్కన వాళ్ళ ముందు పిస్టేజ్ ఉంది, నువ్వు మోటార్ సైకిల్ తీసుకున్నా. నేనేమో రోజు బ్యాందీ షాపుల్లో పేకాట క్లబ్బుల్లో ఉండండి, వాడికేమో మోటార్ సైకిల్ కొనిపెడుతున్నాయి. ఒక ఈ సంవత్సరం ఎకరం, వచ్చే సంవత్సరం 2 ఎకరాలు, ఆ నెక్స్ట్ సంవత్సరం ఇంకో 2 ఎకరాలు, ఇట్లా అమ్ముతా అమ్ముతా 5 ఎకరాలు అమ్మేశా, 10 ఎకరాలు అమ్మేశా. వాడేమో ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇప్పుడు వాడు ఇంజనీరింగ్ చదవాలా. నా దగ్గర ఇంకా అమ్మటానికి ఏం మిగలలా. ఇప్పుడు వాడు ఏం చేయాలా? కూలికి పోవాలా? పోలేడు. ఎందుకంటే వాడు అన్ని లగ్జరీలకు అలవాటు పడ్డాడు. నేనా ఇప్పుడు మళ్ళీ ఆ మెయింటెనెన్స్ వాడికి ఇవ్వలేను. మరి నా కొడుకు ఏం చేయాలి ఇప్పుడు? దొంగ అవ్వాలా? జేబులు కొట్టాలా? ఏం చేయాలా? రాష్ట్రం పరిస్థితి ఇది, నా వ్యక్తిగతం కాదు, రాష్ట్రం పరిస్థితి. ఈరోజు మీరు ఆలోచించండి, 15వ తేదీకి జీతాలు పడట్లా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు 15వ తేదీకి జీతాలు పడట్లా. పోయిన నెల 27వ తేదీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను వచ్చే నెల 4వ తేదీ దాకా పెన్షన్ ఇవ్వలేను అన్నాడు. ఎందుకు ఇయ్యలేడు? మన ఆర్బీఐ వాళ్ళు బాండ్స్ వేలం వేసేది 3వ తేదీ. 3వ తేదీ వేలంలో అప్పు తీసుకొని, ఆ బాండ్స్ వేలం బాడి అప్పు తీసుకొని ఆ డబ్బులు వస్తే కానీ పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి. ముసలాళ్ళకి ఇచ్చే ఆసరా వృద్ధాప్య పెన్షన్ 4వ తేదీ దాకా. కానీ ఏ నాటకం మొదలుపెట్టాడు? నేను మీ అందరూ పెన్షన్లు ఇవ్వాలనుకున్నాను, కానీ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్ చెప్పి పెన్షన్లు ఇవ్వకుండా చేశాడని చెప్పి మంచాలు పెట్టుకొని రోడ్ల మీద పడి టీవీలో తీసి సాక్షి పేపర్లో టీవీలో వేసి మనకు చెప్తా ఉన్నారు.
ఎందుకు ఎలా నమ్మావు ఇదంటే, 4 సంవత్సరాల నుంచి వాలంటీర్ వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు కదా, ఆడు చెబుతాడు ఏమని, చంద్రబాబు నాయుడు వస్తే ఈసారి పెన్షన్ రాదు చెప్తున్నాడు. ముసలోళ్ళు పాపం నిజమే అనుకుని నమ్ముతున్నారు. ఎందుకంటే మీరు ఇంకో విషయం కూడా గమనించండి, అసలు పెన్షన్ 200 నుంచి 2000 రూపాయలు తీసుకెళ్ళింది ఎవరు? ఎవరు తెలీదా మీకు? చంద్రబాబేనా? మరి మీరు ఇక్కడ నేను అడుగుతుంటేనే సమాధానం చెప్పకపోతే మీరు ఇంకెళ్ళి ముసలోళ్ళకి, కుర్రోళ్ళకి, లేకపోతే ఆడవాళ్ళకి మీరేం చెబుతారు అంటే మీరెవరు ఏం చెప్పరు. ఇప్పుడే ఓ తమ్ముడిని అడిగా, ఏరా తమ్ముడు మన ఊరు ఎట్టుండిద్దిరా ఈసారి అంటే, అన్నా ఈసారి దులిపేస్తాం అంటున్నాడు. ఏం దులుపుతారు? ఏమి దులుపుతారు? మీకే సరిగ్గా ఏం జరుగుతుందో అవగాహన లేకుండా మీరు ఎవరితో ఏమి చెప్పకుండా ఎట్లా దులుపుతారు? ఎట్లా ఓట్లు వేస్తారు? ఇప్పుడు వాళ్ళకు వాలంటీర్లు ఉన్నారు, జీతాలు తీసుకొని ఇంటింటికి వెళ్తున్నారు. వాళ్ళు రోజు ఉన్నాయి లేని అమ్మ ఇంకేముంది చంద్రబాబు వస్తున్నాడు అదే మనం చిన్నప్పుడు పిల్లోడు అన్నం తినకపోతే భూసోడు వస్తాడని చెప్తాం చూడు, అట్లా చెప్తున్నారు. మరి మనం చెప్పాలి కదా, బాబు నీకు వాడు ఇస్తుంది 15,000, లేకపోతే ఆసరా పథకం ఇస్తుంది 15,000, లేకపోతే ఆటో మిత్ర ఇస్తుంది 15,000. నువ్వు 2019లో ఎలక్షన్ నాడు నీ కందిపప్పు రేట్ ఎంత, మన ఇంట్లో తినే కందిపప్పు రేటు ఎంత? 60 రూపాయలు. ఈరోజు కందిపప్పు రేటు ఎంత ఎవరైనా చెప్పగలరా?
150. 60 కూడా కాదు, 40 రూపాయలు అప్పుడు.
అంటే ఎన్ని రేట్లు పెరిగింది? ఓకే,
40కి మనం షాపుల్లో ఇచ్చాం.
మీరు ఆ రోజు ఒక నూనె ప్యాకెట్ రేట్ ఎంత,
70,
ఈరోజు ఎంత?
110.
ఈ విధంగా మీరు కాలుకేసుకునే చెప్పు దగ్గర నుంచి తలకు రాసుకునే నూనె దాకా ఏ వస్తువైనా 3 రెట్లు 3 సార్లకు తక్కువ పెరిగిందా? మీ బండి కొట్టించుకునే పెట్రోల్ ఎంత, మీ ఆటో కొట్టించుకునే డీజిల్ ఎంత? ఈ ఎక్కడా ఒక రోడ్డుకి చాలా మట్టేసింది లేదు. ఒక ఆటో నుంచి మరి మీరైతే మా నాగులపల్లిపాడు నుంచి కనపర్తి వెళ్ళే రోడ్డు చూస్తే ఒకసారి ఆటో అటు వెళ్ళి ఇటు వస్తే 10,000 అయింది ఖర్చు. మీరు ఆలోచించండి, మీ ఇంటికి వచ్చే కరెంటు బిల్లు ఎంత ఉంది ఈరోజు? ఆ కరెంటు బిల్లు ఈరోజు నీ కరెంటు బిల్లు ఎంత వస్తుంది, దాని కింద సర్ఛార్జ్ అంటున్నాడు. సర్ఛార్జ్ అంటే ఏంటి? సర్ఛార్జ్ అంటే ఏంటి? ఎక్కడి నుంచి, ఎందుకు సర్ఛార్జీ? తెలుగుదేశం గవర్నమెంట్లో ఎక్కడైనా కింద సర్ఛార్జ్ వచ్చిందా? వస్తే ఎంత వచ్చింది? ఎందుకు వస్తుంది సర్ఛార్జీ? ఆ రోజు 6 రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 6 రూపాయలకి యూనిట్ విద్యుత్ కొనుగోలుకి పీపీఏ ఒప్పందాలు చేసుకుంటే నేను రివర్స్ టెండరింగ్ అని మొత్తం క్యాన్సిల్ చేసి ఇవాళ పీక్ టైంలో 18 రూపాయలకి కరెంటు కొంటున్నాడు. 18 రూపాయలకి ఎవరు కడుతున్నారు ఈ డబ్బులు?
మనం నీ కాలుకేసుకునే చెప్పు, నీ తలకు రాసుకునే నూనె, నువ్వు తినే తిండి, నువ్వు వేసుకునే బట్టలు, నువ్వు ఉండే కరెంటు, ప్రతి దాంట్లో ఒక్కొక్కటి 5 సార్లు పెరిగింది, 5 సార్లు పెరిగింది. ఎవరమైనా ఎక్కడైనా నోరు తెరిచి అమ్మా నీకు వస్తుంది 10,000, కానీ నీ కుటుంబానికి మొత్తానికి సంవత్సరం అయ్యే ఖర్చులో ఎంత శాతం పెరిగింది, అది కావాలా ఇది కావాలా? సంక్షేమం సంక్షేమం. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నా మేము, రేపు మనం వెళ్తాం ఇళ్ళకి, అమ్మా బీసీలకు 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు బీసీలకు 40-50 ఏళ్ళకి 4,000 రూపాయల లెక్కన మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు పెన్షను, ముసలి వాళ్ళందరికీ 4,000 రూపాయల లెక్కన ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి ఇస్తాము, అదే బీసీలకి అయితే 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తాము, లేకపోతే ఆడవాళ్ళకి నెలకి ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే చెరో 1,500 చొప్పున 3,000 రూపాయలు ఇస్తాము, అంటే ఒక మహిళ సంవత్సరానికి 20,000 ఇస్తాం, 18,000 ఇస్తాము, మీ ఇంట్లో నలుగురు పిల్లలు చదువుకుంటుంటే 4 15 60,000 ఇస్తాము, మీ మహిళలందరికీ బస్సులు ఉచితము, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని మరి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే మనం ప్రచారం చేస్తున్నామో అవి రేపు మనం ఇంటింటికి తిరిగి చెప్తాం అనుకుందాం. చెప్తే చెప్తే ఇప్పుడు నేను ఎన్ని క్వశ్చన్లు వేసానో అట్లానే మనం ఇంటింటికి వెళ్ళంలోనే ఏమయ్యా ఏంది నువ్వు మాకు అబద్ధాలు చెప్తున్నావా, చంద్రబాబు జగన్ ఇప్పుడు ఇన్ని తెచ్చిస్తే అన్ని అప్పులు చేశాడు, రాష్ట్రం నాశనం అయిపోయింది, మట్టి రోడ్డు వేయడానికి మనతో చాడ మట్టి లేదు, మరి నువ్వు ఇవన్నీ చెబుతున్నావు, ఇన్ని తెచ్చి అంటే అప్పుడు ఇన్ని అప్పులు అవుతాయి అంటాడా? అంటాడా? ఏం చెప్తారంటే మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మీరేం ఓటర్లు కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు ఈ రక్తం కోస్తే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, బిఎన్ విజయ్ కుమార్ ఎమ్మెల్యే చేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని కూర్చారు, అంతేనా? అందుకు రాలేదా? మరి ఏం మాట్లాడరే, అందుకే వచ్చారా? మరి మీరందరూ ఆ ఓట్లు వేయించాలంటే ఇంటింటికి వెళ్ళి అన్ని ప్రచారం చేయాలా? చేయాలా? చేసినప్పుడు వాళ్ళు ఈ క్వశ్చన్ అడిగితే మీరేం సమాధానం చెబుతారు?
సంపద సృష్టిస్తాడని.
సంపద సృష్టిస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, కాబట్టి మాకు డబ్బులు వస్తాయి, ఈ డబ్బులన్నీ మీకు ఇస్తాము అంటే వాళ్ళు నమ్ముతారా? అసలు అభివృద్ధి అంటే ఏంది, సంపద అంటే ఏంది, సంపద సృష్టి ఏంది, ఇది అడుగుతారా లేదా? ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 దాకా మన శ్రీ సిటీ శ్రీకాళహస్తిలో ఇసూజ్ కార్ల కంపెనీ పెట్టాడు. ఒక ఇసూజ్ కారు మన రాష్ట్రంలో పోయిన 5 సంవత్సరాలు 22 లక్షల రూపాయలు అమ్మారు. అదే పక్క రాష్ట్రాల్లో 42 లక్షల రూపాయలకు అమ్మారు. పక్క దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేశారు ఇంకా ఎక్కువ కాస్ట్కి. ఈ 22 లక్షలకి ఈ 40 ఈరోజు మళ్ళీ ఇదే రాష్ట్రంలో 5 సంవత్సరాలు అయిపోయి గవర్నమెంట్ రాగానే ఇక్కడ కూడా 42 లక్షలు అమ్ముతున్నారు.
మరి 42 లక్షల కారు 22 లక్షలకు ఎలా అమ్మారని మీకు డౌట్ రావచ్చు. దాని ఒరిజినల్ కాస్ట్ 22 లక్షలు. మరి ఈ డబ్బులు మిగతా 20 లక్షలు ఏంటంటే ట్యాక్స్, ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ రూపంలో రకరకాల రోడ్ ట్యాక్స్ అనుకోవచ్చు, లేకపోతే పొల్యూషన్ ట్యాక్స్ అనుకోవచ్చు, రకరకాల జిఎస్టీ అనుకోవచ్చు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఈ ట్యాక్స్ మొత్తం ఒక సంవత్సరానికి అదే కంపెనీ ఈ రాష్ట్రంలో అమ్మిన కార్లు కాకుండా దేశంలో ఎక్కడ అమ్మినా పక్క దేశాలకు అమ్మిన కార్లు కూడా ట్యాక్స్ ఎక్కడ కడతారు? మన రాష్ట్రంలో కడతారు. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది కాబట్టి. అదేవిధంగా అనంతపురంలో కియార్ల కార్ల కంపెనీ, అంతకుముందు 2014 ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో హైదరాబాద్లో సైబరాబాద్ను తయారు చేసి కొన్ని వందల సాఫ్ట్వేర్ కంపెనీలను తయారు చేస్తే ఆ సాఫ్ట్వేర్లు మొత్తం, ఆ సాఫ్ట్వేర్ ఎగుమతులు మొత్తం ప్రపంచం మొత్తం అమ్మి ఆ వచ్చే 1,00,000 కోట్ల రూపాయలు ఓన్లీ హైదరాబాద్ సిటీకి 1,00,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది ఈరోజు. ఆ 1,00,000 కోట్లే మనకి పెన్షన్లు, రేషన్ కార్డులు, కరెంట్లు, సబ్సిడీలు, ఎస్సీలకు 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చిన ఈ డబ్బులన్నీ ఎక్కడ తెచ్చారంటే ప్రపంచ దేశాల్లో సంపాదించి ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెట్టారు. ఈరోజు ఉందా ఆ పరిస్థితి? ఈ రాష్ట్రంలో ఒక కొత్త కంపెనీ వచ్చిందా? ఒక రూపాయి ఆదాయం ఉందా ఈ రాష్ట్రానికి? లేదు.